ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా ఓం. స్తోత్రమంజరి విచారంలో ఉన్నాం. అందులో పదిహేడో పేజీ ఇరవై ఒకటో శ్లోకం చెప్పుదాం ఒకసారి. ఓం ప్రాతర్భజామి మనసో వచసామగమ్యం వాచో విభాంతి నిఖిలా యదనుగ్రహేణ యం నేతి నేతి వచనై నిగమా అవోచుః తం దేవదేవ మజమచ్యుతమాహురగ్ర్యాః. అట్లాగే ఆత్మషట్కంలో మత్తో నాన్యత్ కించిదత్రాస్తి విశ్వం సత్యం బాహ్యం వస్తుమయోపక్లుప్తం ఆదర్శాంతః భాసమానస్య తుల్యం మయ్యద్వైతే భాతి తస్మాత్ శివోహం. బుక్కుల్లో ఉందా మీ దగ్గర? బుక్కుల్లో ఇదే మరి ఏం చూసుకుంటున్నారు? సరే. మత్తో నాణ్యత్ కించిదత్రాస్తి విశ్వం. మత్తః మత్తః నాకంటే, నా అన్యత్ కించిదత్రాస్తి విశ్వం, ఈ విశ్వము నాకంటే కించిత్తు కూడా లేదు, వేరే లేదు. సత్యం బాహ్యం వస్తుమయోపక్లుప్తం, సత్యంగా బాహ్యంగా ఏదైతే ఉన్నట్లుగా తెలుస్తున్నదో ఇదంతా కూడా ఆదర్శాంత భాసమానస్య తుల్యం, అద్దములో కనిపిస్తున్నట్లుగా ఇదంతా తుల్యం. అంటే అద్దమునందు కొండ కనిపించినట్లుగా మనస్సు ప్రపంచం రెండు ఉన్నాయండి. మనస్సు ప్రపంచం రెండు ఉన్నాయి. ఈ ఈ ప్రపంచం అనేది మనస్సు అనే అద్దంలో కనిపిస్తుంది. ఈ ప్రపంచం ఎక్కడి నుంచి వచ్చిందంటే మనస్సే ప్రపంచాన్ని పెట్టి ఈ ప్రపంచమంతా మళ్ళా మనస్సు అనే అద్దంలో కనిపించేటట్లుగా చేసుకు అదే చేసుకునింది. అది మై అద్వైతే భాతి తస్మాత్ శివోహం. ఇది నాకంటే వేరే కొంచెం కూడా వేరే లేదు కాబట్టి, ప్రకాశించకుండా వేరే లేదు కాబట్టి ఇదంతా ఉన్నది నేనే.
స్వామి, భగవద్గీతలో
అవును సరే, ఇప్పుడు మనము ప్రాతర్భజామి మనసో వచసామగమ్యం దాంట్లో మనం విచారించుకుంటూ ఉన్నాం. అందులో ప్రాతర్భజామి మనసో వచసామగమ్యం వాచో విభాంతి నిఖిల యదనుగ్రహేణ యం నేతి నేతి వచనైః నిగమ అవోచు. అది అది చూస్తున్నాం ఇప్పుడు. నా ఇతి నా ఇతి, ఇది కాదు ఇది కాదు. సత్వం రజస్తమ ఇతి గుణాః ప్రకృతి సంభవాః నిబధ్నంతి మహాబాహో. ఈ అద్దాలు ఏమైనాయంటే ఇదేందో నాకు నిజంగానే చాలా నా జీవితంలో నాకు ఒకటి అర్థమైందండి. ఏమర్థమైందంటే నాకు
మన దగ్గర ఇచ్చినది అయిపోయినా రెండు ముగ్గురు అయిపోయింది.
ఇప్పటికి మూడోసారి అయింది మూడోసారి అయింది వాళ్ళు స్పెషల్గా తెప్పించి కూడా ఇచ్చినారు. దాన్ని వేసుకుంటే కన్ తలనొప్పి వస్తుంది, కనిపించేది మన కనిపిస్తుంది, తలనొప్పి వస్తుంది విపరీతంగా. దీన్ని వేసుకునే దానికి ఇది కాదు వేరేది ఇచ్చినారు, దాన్ని వేసుకుంటే తలకాయ నొప్పి. వాళ్ళ దగ్గరికి పోయింది దేనికి అద్దాలు సక్రంగా పనిచేయలేదు. ఒకసారి అయిపోయింది, రెండుసార్లు అయిపోయింది, మూడోసారి కూడా అయిపోయింది. ఏమి
గ్లాసా ప్రైవేట్ ప్రైవేట్ గ్లాసా
ఇది కాదు ఇంకొకటి ఇచ్చిండేది, అది వేరే ఉంది, దాన్ని వేసుకొని తలకాయ నొప్పి వచ్చి తీసి ఆడబెట్టినా.
పవర్ వస్తాలేదు. టెస్టింగ్ అంతా చేసిస్తారు కదా స్వామి. దగ్గర టెస్టులు అంతా చేసి ఇస్తారు కదా, ఇంకా తెలుస్తుంది ఏమో చేయకూడదు అని.
టెస్ట్ చేసి ఇచ్చిండేది, టెస్ట్ చేయకుండా ఇచ్చేది.
టెస్ట్ చేసి టెస్ట్ చేసి ఒకటి రెండు సార్లు మార్చి ఇచ్చినారు, అది వేసుకోండి అని అటు ఉంది చెప్తా ఉంది.
అప్పుడు సరిగ్గానే ఉంటుంది, వాళ్ళ దగ్గర వేసినాం అనుకో, మళ్ళీ ఇచ్చేస్తుంది బాగా.
వేసుకున్నప్పుడు బాగానే కనిపిస్తుంది, తల ఇదంతా చాలా ఇబ్బంది వస్తుంది. వేరే అద్దాలు వేసుకుని వేరే అద్దాలు వేసుకొని చూస్తే అది బాగుంటుంది, క్లారిటీగా ఉంటుంది, దూరంగా ఉండేదానికి బాగానే కనిపిస్తుంది. నేను ఇప్పుడు బుక్ చూడల్లా మీకు చెప్పాలని అనుకో, బుక్ చూసి మీకు చెప్పినానంటే అయిపోయింది నా పని, అయిపోయి ఈ పని చేయదు మళ్ళీ.
ఇవి రీడింగ్ క్లాసెస్. నాకు ఏమర్థమైందంటే చదువుకోవాలని ఇప్పుడు అనిపిస్తుంది, కండ్లు కనిపించవు. ఏం చేయాలా? చదువుకుందామని అద్దాలు వేసుకున్నామా, తలనొప్పి వస్తుంది, ఇబ్బంది అయిపోతుంది, చదువుకోలేము. ఇప్పుడు మీ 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 వయసు అని అనుకోండి, ఇప్పుడు మీరున్నారు, మీరు మిమ్మల్ని నాకు అర్థమైంది ఈరోజు ఏమర్థమైందంటే వాళ్ళందరినీ కనీసం వానప్రస్తుల్లాగా ఉండండి అంటే ఏడుంటారు వాళ్ళు, ఉండలేరు అని అర్థమైంది నాకు.
ఇప్పుడు మీకు అది సెట్ కాలేదు అద్దాలు, అది వదిలేసి ఇప్పుడు మేమంతా వేసుకోవచ్చు, ఏమీ లేదు, బాగా తలనొప్పి లేదు, ఒకటి లేదు, సార్ మీరు వేసుకుంటారు కూడా ఏమీ లేదు. అది అద్దాలు ఎఫెక్ట్ ఇస్తుంది అట్లా, ఎఫెక్ట్ ఇస్తుందంటే కానీ అది మనకు సెట్ కాలేదు కాబట్టి వాళ్ళకే మాదిరిగా ఇది కాలేదు, రెండు గుర్తులు ఇస్తుంది కాలేదు అనేసి అక్కడ పారేసి వచ్చేస్తే సరిపోతుంది.
అద్దాలు కూర్చొని నేను వేసుకో
వేరే
పారేసి వచ్చాను, మళ్ళీ ఏం వేసుకునేది?
వేరే ఇస్తారు అట్లా చేస్తే
ఇచ్చింది కూడా సెట్ కాలేకపోతే వేరే ఇస్తాను.
ఇది సెట్ అయింది. ఇది కూడాను మాకు వినేది కాదు. మాకు ఏమి వేయాలని గ్లాసు ఇస్తారు, వేస్తారు, వేసుకుంటే పోతే పని పోతారు. ఇట్లా ఇదే
సరే, మనస్ మనము దేహాత్మవాదము గురించి చెప్పుకున్నాం. దేహాత్మవాదము తరువాత ఇంద్రియాత్మవాదమును చెప్పుకున్నాం. ఇంద్రియాత్మవాదము తరువాత ప్రాణాత్మవాదమును చెప్పుకున్నాం. ప్రాణాత్మవాదం కూడా ఆత్మ కాదు అని తెలిసిపోయింది. మా మానసిక ఆత్మవాదం, మనస్సే ఆత్మ అనే దాన్ని కూడా చెప్పుకున్నాం. మీకు
లైట్ వైట్ లైట్
వేయండి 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 అది వేయండి, ఆ లైట్ వేయండి, ఉన్నలే. ఇప్పుడు ప్రాణాదిభిరనైంతైశ్చ భావైరేతేర్వికల్పిత మాయైషా తస్య దేవస్య యయా సమ్మోహిత స్వయం.
ప్రాణాదిభిరనంతైశ్చ. ఇక్కడ ఆచార్యులు వారు ఏమంటున్నారంటే, ప్రాణముతో మొదలు పెట్టి మిగిలినవన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మాయైష అంటే అవన్నీ కూడా మాయ నుంచి వచ్చినాయి. మాయ నుంచి వచ్చినాయంటే మాయ ఏది అంటే మనస్సే మాయ. కాబట్టి దీన్నంతటినీ కల్పించింది ఎవరనంటే మా మనస్సే. దేనిని? ప్రాణముతో సహా. ప్రాణము మళ్ళా నీకుండేటువంటి జ్ఞానము, నీకుండే ఇంద్రియాలు, నీకుండే శరీరము, నీకుండే సుఖము దుఃఖము, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఇవన్నింటిని కల్పించింది మాయ. అంటే మనస్సే, నీ మనస్సే. భావై రేతే భావ, ఈ భావాలన్నీ ఏతే వికల్పిత, వికల్పిత కల్పించబడినాయి. దీనికి అందుకే మీకు ఇంతకు ముందు ఒకటి చెప్పినాను, ఏమంటే రజ్జువునందు సర్పమును మీరు గుర్తించగలిగినారా అని. అంటే తాడు వేస్తే తాడు ఎట్లా ఉంటుందంటే పాములాగా కొంతమందికి కనిపిస్తుంది, ఇంకొంతమందికి జలధారలాగా కనిపిస్తుంది, అంటే నీ నీళ్లు పోతున్నట్లుగా కనిపిస్తుంది, ఇంకొంతమందికి పూలమాలలాగా కనిపిస్తుంది, ఇంకొంతమందికి భూమి పగలులాగా, భూమి పగులు చీలినట్లుగా ఆడ కనిపిస్తుంది. ఇది ఇప్పుడు ఇక్కడ విషయం ఏంటంటే శాస్త్రంలో రెండు రెండు ఉదాహరణలు ముందు బాగా అర్థం కావాల. రెండు ఉదాహరణలు అర్థం కాకపోతే వేదాంతం అర్థం కాదు. ఊరికే వేదాంతం వినాల్సిందే కానీ ప్రయోజనం లేదు. ఏమిటంటే సుక్తి యందు రజతం ఒకటి, రజ్జువునందు సర్పభ్రాంతి ఒకటి, ఇవి రెండు అర్థం కావాలి. సుక్తి యందు రజతం, సుక్తి యందు రజతం అనంటే ఆలిచిప్పయందు వెండి అనేటువంటి భావన. ఆలిచిప్ప అనేటువంటిది అక్కడక్కడ చెరువుల గట్టుల దగ్గర ఉంటుంది, లేదా సముద్రం దగ్గర ఉంటుంది. కాకపోతే ఇక్కడ దాన్ని ఏంటంటే మనం ఏం చెప్పుకున్నామంటే దానికి ఆ సిగరెట్ పేపర్, సిగరెట్లో ఉంటుంది కదా లోపల ఆ సిల్వర్ పేపర్ను చూసి కొద్దిగా కట్ అదే పడి ఉంటే దాన్ని వెండనే భ్రమ. అది నేను చెప్పినాను. ఎందుకంటే ఆల్చిప్ప అంటే ఆల్చిప్ప ఎలా ఉంటుందో అది నేను కూడా చూసి లేదు, నాకు తెలియదు.
గోవా గోవా మాదిరి లోపల
అది వెండి మాదిరి కనిపిస్తుందా?
కనిపిస్తుంది. ఇట్లుంటుంది చిప్ప, లోపల వెండి మాదిరి తెలుస్తుంది.
అది వెండి మాదిరి కనిపించింది కదా. వెండి మాదిరి కనిపించిందా, వెండిగానే అనిపించిందా?
వెండి మాదిరి కనిపించింది.
వెండి మాదిరి ఎప్పుడు కనిపించింది? ఎప్పుడు అనిపించింది? తెలుసుకున్న తర్వాత. నేను అట్లా అడగ నేను అట్లా అనట్లేదు కదా. ఫస్ట్లో చూసినప్పుడు వెండి అనే అనిపించి వెండి అనే ఎత్తుకున్నావు, వెండి అనే కదా ఎత్తుకున్నావు.
వెండి అని
వెండి అని ఎత్తుకుని
చూస్తే
తర్వాత నువ్వు పరిశీలించిన తరువాత ఇది వెండి కాదని తెలి, ఇది వెండిలాగా అనిపించినది అని నీకు మళ్ళీ అనిపించింది. ఇదొకటి ఉదాహరణ. రెండవది రజ్జు సర్పభ్రాంతి. కొంతమంది ఏం చేశారంటే కసువు కోస్తూ ఉన్నారు. కసువు కోస్తూ కోస్తూ ఏం చేశారంటే ఆ కసువులో పాము పోతా ఉన్నింది, పామును కూడా పట్టుకొని కోసేసినారు.
పోసిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఏమిరా ఇది ఎట్లుంది అని చెప్పి మళ్ళీ చూస్తే దాంట్లో పాము కట్ అయిపోయి కూడా ఉంది. చూడండి ఎట్లా ఉంటుందో. ఇంకోసారి ఏం చేసినారంటే కసువు అంతా కోసి పెట్టి వాళ్ళు ఏం చేస్తారంటే మోపులు కట్టుతారు. మోపులు కట్టాలంటే
పట్టుకొచ్చారు.
తాడు కావాలిగా, ఎత్తుకొని తింటారు వీళ్ళు తాడు. ఆల్రెడీ తాడు ఆడేసి ఉంటారు. ఈ కసువునంతా అక్కడ వేసి ఈ తాడుతో కడదామని చెప్పి తాడుని ఎత్తుకొని వేసినారు. చూస్తే పాము. ఎట్లా ఉంటుంది వీళ్ళ పరిస్థితి అంటే వీళ్ళు వీళ్ళు తాడనే ఎత్తుకున్నారు, తీరా చూస్తే అది పాము. చూడండి ఎట్లా ఉంటుంది పరిస్థితి. అప్పుడు ఎంత ఇబ్బంది పడాల్సి వస్తుంది. అప్పుడు వెంటనే దాన్ని పారేసే రావాల్సి వస్తుంది. అంటే ఇది భ్రమ, దీనిని భ్రమ అంటారు. ఇది ఇది భ్రమ కదా. ఇప్పుడు ఈ ఈ లోకము ఉండేటువంటి విషయాలపైన సుక్తి రజతము వలె వెండిని చూసి వీడు ఎత్తుకుంటాడుగా, వెండిని చూసి వీడు ఎత్తుకున్నట్లుగా ఆల్చిప్పను చూసి వాడు ఆల్చిప్ప ఇది వెండిలా కనిపిస్తుందని అనుకోడు, ఇది వెండి అని చెప్పి ఎత్తుకున్నట్లుగా ఈ ప్రపంచాన్ని చూసి ప్రపంచాన్ని పట్టుకునేదానికి పోతా ఉన్నాడు. ఇది ఒక భ్రమ. తర్వాత వేదాంత విచారణ చేసిన తరువాత ఇది పాము, రజ్జువునందు పాము వంటిది, అంటే త్రాడు యందు పాము వంటిది అని తర్వాత తెలుసుకుని ఇది భ్రమ అని తెలుసుకుంటాడు. తెలుసుకుని అప్పుడు ఏం చేస్తాడు? అప్పుడు పామును పామును పట్టుకున్నాడు, వాడు తెలియక ఎత్తుకున్నాడు కట్టుకోవాలని, కసువును కట్టకట్టాలని ఎత్తుకున్నాడు. చూసి పామును గరి తెలిసిన వెంటనే పాడేస్తాడు. అలాగే ఈ జగత్తును కూడా ఎత్తుకున్నాడు, ఎత్తుకొని పెట్టుకొని ఉన్నాడు. ఎప్పుడైతే ఇది సత్యవస్తువు కాదని తెలుసుకున్నాడో వెంటనే దాన్ని పడేస్తాడు. ఇది రజ్జుసర్ప భ్రాంతి. ఈ ఈ రెండు ఉదాహరణలు వేదాంతమునకు దాన్ని ఏమనాలి, మూల మూల స్తంభాలు వంటివి ఇవి. ఇవి రెండు అర్థం కాకపోతే వేదాంతం లేదు కాదు, అర్థం కాదు, వేదాంతం అర్థం కాదు. సరే, ఇప్పుడు మానసిక ఆత్మవాదులు అయిన తర్వాత ఇప్పుడు విజ్ఞానాత్మవాదులు. విజ్ఞానం అంటే బుద్ధి ఆత్మవాదులు, బుద్ధి వస్తుంది, బుద్ధినే బుద్ధిలో మళ్ళా దాన్ని ఇక్కడ ఏం చేస్తారంటే దాంట్లో ఈ క్షణిక విజ్ఞానవాదులు, క్షణిక విజ్ఞానవాదులు అంటారు. విజ్ఞానవాదుల్ని క్షణిక విజ్ఞానవాదులు అంటే క్షణం నీకు తెలియబడతా ఉండేది చూడండి, ఈ క్షణంలో తెలిసింది తర్వాత క్షణంలో లేదు, మారిపోతూ ఉంది. అంటే ఈ క్షణంలో చూస్తు ఇప్పుడు నన్ను చూస్తున్నారుగా మీరు, ఈ క్షణములో ఉన్నటువంటి నేనే మరు క్షణంలో ఉన్నటువంటి నేను కాదు, కానీ కనిపిస్తూ ఉందిగా, అంత ఒకటిగా నాకు కనిపిస్తుందిగా. ఇప్పుడు మీ శరీరం ఉంది, మీ శరీరాన్ని ఇది నేను అని అనుకుంటున్నారా లేదా మీరు? ఇది నాది అని కూడా అనుకుంటున్నారా లేదా? అదేవిధంగా మీ ఇల్లు, వాకిలి, భార్య, బిడ్డలు, మీ సంసారం ఏదైతే ఉందో ఇదంతా నాది నేను అని అనుకుంటున్నారా లేదా? అసలు నీ శరీరమే చూడండి, మీ శరీరం చిన్నప్పుడున్న శరీరము ఇప్పుడున్న శరీరం ఒకటా? కాదు కదా. మరి మీ చిన్నప్పుడు శరీరం వేరే, ఇప్పుడు శరీరం వేరే. మరి చిన్నప్పుడు శరీరము ఇప్పుడు శరీరం వేరైతే ఇది నేను అని ఎందుకు అంటున్నావు? ఎట్లా అంటున్నావు? మారిపోతూ ఉంది కదా ఇది. ఎప్పుడైనా ఇది మారిపోయిందని నువ్వు గుర్తిస్తున్నావా?
మారిపోయింది మారిపోయింది
మా
దాని గురించి ఆలోచించలేదు.
శరీరం మారింది కానీ మనం పర్టికులర్గా గుర్తించడం లేదు మారింది.
సరే, ఇప్పుడు ఈ శరీరము చిన్నప్పుడున్న శరీరం వేరే, ఇప్పుడుండే శరీరం వేరే, అవునా? అప్పుడు ఆ శరీరం వెళ్ళిపోయిందిగా.
వెళ్ళిపోయింది.
ఆ శరీరం ఏమన్నావు?
నేనే
నేనన్నావు. మళ్ళా పెళ్లి చేసుకున్నావు, అప్పుడు ఆ శరీరాన్ని ఏమన్నావు?
నేనే
నేనన్నావు. బిడ్డలు కన్నావు, అప్పుడేమన్నావు?
నేనే నేనే
అప్పుడు నేను అన్నావు. ఇప్పుడు నువ్వు ఇప్పుడు నువ్వు నువ్వు ఏది దీంట్లో అర్థమవుతుందా? అంటే ఈ శరీరం ఏమైపోతుంది?
మారుతూ
మారిపోతూనే ఉంది, ప్రతి క్షణము మారుతూ ఉంది. నువ్వు గుర్తించటం లేదు. గుర్తించకుండా ఏమంటున్నావు అంటే నేను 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 అనే అంటున్నావు. నీ స్మృతి స్మృతిలో ఏమైందంటే జ్ఞానం ఉంది నీకు. నీ జ్ఞానంలో నేను అనేది నీకు తెలుస్తూ ఉంది ఈ శరీరాన్ని పట్టుకొని. అదేం చేస్తున్నదంటే ఈ జరిగిన పూర్వక్షణంలో జరిగినటువంటి విషయాన్ని, తరువాత క్షణంలో జరుగుతున్నటువంటి విషయాన్ని అది కంటిన్యూషన్ చేస్తూ ఉంది. ఇది ఆ కంటిన్యూషన్ చేస్తూ ఉన్న కారణం చేత ఏమవుతుందంటే ఆ స్మృతిలో నీకు దాన్ని ఇది నేనే ఒకటిగానే ఉంది అనేటట్లుగా నీకు అనిపిస్తూ ఉంది.
ఒకేగా ఉంది.
అర్థమైంది ఏమన్నా? ఏమర్థమైంది చెప్పండి.
ఫిల్మ్ ఫిల్మ్ మూవీలో ఫిల్మ్ ఒక్కొక్కటి సపరేట్ టేక్స్ కానీ కలిపితే ఒకే పిక్చర్ లాగా అనిపిస్తుంది. అలా
మీకు నేను అదే పెట్టింటి, ఈ మధ్యలో పెట్టినాను ఒకసారి వాట్సాప్లో. ఏమంటే ఆ ఫిల్మ్ ఎట్లా రన్ అవుతుంది అనే దానికి ఆ పేపర్లన్నీ కూడా చేసిన తర్వాత వాడు ఇట్లా ఒకసారి అట్లా అంటే బుక్ ఇట్లా అంటాడనమాట. ఇట్లా అంటే ఆమె నాట్యం చేసినట్లుగా అనిపిస్తుంది.
చూసినట్టు.
చూసినా కదా, పెట్టినాను నేను. అంటే అదేంటంటే అది యాక్చువల్గా బుక్కు బుక్లో ఒక్కొక్క పేజీలో ఆ నాట్యం చేసే ఆవిడ యొక్క ఇది ఉంటుంది. దానికి ఇన్ని ఫ్రేమ్లను ఉంటాయి, ఇరవై నాలుగు ఫ్రేమ్లు ఏమో, ఒక క్షణానికి ఇన్ని ఫ్రేములు మూవ్ కావాల. అలా అయితే అప్పుడు ఏమవుతుందంటే అది నీకు అది కూడా దాని టైమింగు దాని పరిస్థితి దాని అంతా ఉంటుంది. అలా ఫాస్ట్గా మూవ్ అయితే ఏమవుతుందంటే నీకు అక్కడ తిరిగినట్లుగా ఆమె డ్యాన్స్ చేసినట్లుగా అనిపిస్తుంది. ఇప్పుడు మీరు కూడా ఉన్నారుగా, మీరందరూ కూడా ఇప్పుడు ఏంటంటే మీరందరూ కూడా ఇప్పుడు ఏంటంటే మీరు ఉన్నట్లుగా, నడుస్తున్నట్లుగా, తింటున్నట్లుగా అన్నీ కలుగుతున్నాయి. క్షణిక విజ్ఞానవాదం ఇది, క్షణిక విజ్ఞానవాదం. సినిమా సినిమా రన్ అవుతుందిగా ప్రొజెక్టర్లో. ఇప్పుడంటే
ఇది చిప్
స్మాల్ చిప్ వచ్చేస్తుంది, పెన్ డ్రైవ్ పెట్టేస్తే సినిమా రన్ అవుతుంది.
పెన్ డ్రైవ్.
కానీ ఇంతకుముందు ప్రొజెక్టర్ ఉండేది, ప్రొజెక్టర్లో ఫిల్మ్ ఉండేది. ఫిల్మ్ రన్ అయితే కదా నీకు సినిమా కనిపిస్తుంది. ఆ ఫిల్మ్ రన్ అయ్యేదానికి ఆ ప్రొజెక్టర్ అది మేనేజ్ చేస్తుంది ఎన్ని ఫిల్మ్స్ తిప్పాలనేది. నువ్వు ఆ ఫిల్మ్ని తీసుకొని చూస్తే దాంట్లో ఏం కనిపిస్తుంది? దాంట్లో సౌండ్ కూడా ఉంటుందా?
అస్సలు
కానీ నీకు అది పెడితే, ప్రొజెక్టర్లో పెడితే సౌండ్ వస్తుంది, పిక్చర్ వస్తుంది, అన్నీ వస్తాయి రావా?
విత్ సౌండ్ పిక్చర్ వస్తుంది.
ఏం కనిపిస్తుంది? ఏమన్నా ఉందో దాంట్లో? మరి ప్రొజెక్టర్లో పెడితే మాత్రం
అగ్గి అసలు
ఈ ఈ ప్రొజెక్టర్లో ఈ మిషన్లో నీ మనసులో ఏం చేసినావంటే నువ్వు లోడ్ చేసినావు, లోడ్ చేసి పెట్టావు.
ఫిల్మ్స్
లోడ్ చేసి పెడితే ఇది రన్ అవుతుంది. ఇది రన్ అయితే ఇవన్నీ కనిపిస్తున్నాయి. ఈ శరీరం కూడా అట్లే కనిపిస్తుంది. ఈ శరీరం కూడా అట్లే కనిపిస్తుంది. ఈ శరీరం ఉందా? మారుతుందా లేదా? మారిపోతుందా లేదా? లేకుండానే దీన్ని ఇంకా కొంచెం ముందుకు పోవాల్సి వస్తుంది. ఇంకొంచెం ముందుకు పోతే ఇప్పుడన్నా ఇప్పుడన్నా ఉండే ఉంది ఉంది పోతూ ఉంటే నీకు కదిలినట్లుగా ఉన్నట్లుగా తెలుస్తుంది. అసలు ఇది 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 ఉందా అనేది తర్వాత వస్తుంది. అంటే ఇది ముందు అర్థమైతే తర్వాత మళ్ళీ ఇంకో దానికి వస్తాం.
ఇది క్షణిక విజ్ఞానవాదం అని అంటారు. నీకు ఈ సృష్టిలో ఈ క్షణం ఉండేటువంటిది తర్వాత క్షణంలో లేదు. ఏది ఈ క్షణంలో ఏది నువ్వు చూసినావో తర్వాత క్షణంలో లేదు. నీళ్లు పారుతూ పోతున్నాయి, నీళ్లు పోయినాయి, నీళ్లు ప్రతి క్షణము మారిపోతున్నాయిగా. కానీ నీకు నీళ్ళు ఏమన్నా కట్ అయినట్లుగా కనిపిస్తుందా? కనిపించదు. నీళ్లు కంటిన్యూషన్గా పోతున్నట్టు కనిపిస్తుంది. నువ్వు నేను మాత్రం కంటిన్యూగా నేను ఒకటే ఉన్నట్లుగా తెలుస్తుంది. నువ్వు కూడా ఒకళ్ళు లేవు,
క్షణం క్షణం మారుతుంది.
నువ్వు కూడా ఒకళ్ళు లేవు. నీ జ్ఞానం అనేటువంటిది క్షణక్షణము మారుతుంది. ఎందుకంటే ఇప్పుడు పోయిన నీళ్ళను చూసినటువంటిది ఒక జ్ఞానం కలిగిపోయింది, మళ్ళీ ఇంకొకసారి కలిగిన నీళ్ళను చూసిన జ్ఞానం కలిగిపోయింది. జ్ఞానం కలిగిపోతుంది, జ్ఞానం మారుతుంది, దాంతోపాటుగా ఇది పోతూ ఉంది. కానీ దీనికి వెనకాల ఉండే చేతనత్వం అనేటువంటిది మాత్రం మారదు. ఇప్పుడు ఇదంతా ఏమైంది? ఇదంతా ఇదంతా ఇదొక ఎంతో ఒక ట్రిక్ లాగా లేదు, ఇదంతా మ్యాజికే.
మ్యాజిక్.
దీన్నంతా కల్పించింది ఎవరంటే మనస్సే. ఎంత ఉంది ఇప్పుడు చెప్పండి, ఇది జరుగుతుంటే దీన్ని చూసి ఎట్లా ఉండాలి? ఇప్పుడు
బట్టి పట్టినట్టు ఉండాలి.
శరీరమే ఎంత ఇది చేసుకుంటున్నాం మనం. శరీరం ఇది నేను, అది నేను, ఇది నేను అని పట్టుకుంటున్నాం. ఇప్పుడు క్షణిక విజ్ఞానవాది వచ్చి చెప్తున్నాడు, ఏమయ్యా ఇంతవరకు మనస్సు ఆత్మ ఎట్లా మనస్సు అవుతుంది? మనస్సు ఆత్మ ఎట్లా అవుతుంది? కాదు, ఇది ఆత్మ. ఎందుకు? ఈ క్షణం కలుగుతుంది, అది పోతుంది. కనీసం మూడు క్షణములు కూడా ఉండుట లేదు ఒకటి కరెక్ట్గా జ్ఞానం. ఇప్పుడు చెప్పు, నీ కొడుకు ఆడున్నాడు, అసలు నువ్వేడున్నావు చెప్పు. నీ శరీరాన్ని చూసి ఎంత అభిమానం పెంచుకొని ఉండవు, శరీరాన్ని చూసుకొని ఎంత అభిమానం ఉందో చూసుకో. తత్వం అంటే ఇట్లా వస్తుంది ఫిలాసఫీ. తత్వం పట్టుబడాలనంటే వాడికి ఈ ఈ ఈ వివేకం కలిగితే కానీ వీడికి తత్వం పట్టుబడదు. సైన్స్ నాలెడ్జ్ లేకుండా వేదాంత తత్వశాస్త్రం పట్టుపడదు. మనోళ్ళు ఏం చేస్తారంటే వేదాంతం శాస్త్రం వేదాంతం పట్టుకొని తత్వం సైన్సు లేదు ఏమీ లేదు అని అంటాడు. వీళ్ళకి ఏమర్థమవుతుంది? వేదాంతం అనేటువంటిది అర్థం కావాలంటే ముందు సైన్స్ అర్థం కావాలి, తర్వాత మళ్ళీ రివర్స్ వస్తుంది సైన్స్ను. అంటే ఇప్పుడు వీడేం చేస్తాడంటే దీన్ని చూసుకుని